దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ప్రతిరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానం ఎంతో విలువైనది, అమూల్యమైనది. ఈరోజు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం, ఆయన మనకి దొరికే కాలమందు ఆయన్ని మనం వెతకాలి. ఆయన సమీపంలో ఉండగానే ఆయన్ని వేడుకోవాలని ఈ యొక్క వాగ్దానం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, ఈ సువార్త అనేది ఇప్పుడు విస్తృతంగా ప్రచురించబడుతూ ఉంది. కొంతకాలానికి ఈ సువార్త అనేది మూయబడుతుంది. కాబట్టి ఆయన సమీపంలో ఉండగానే మనం ఆయన్ని వెతికి మన పాపాలకి ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిలా మనందరం ఉండాలి. ఎందుకంటే మనం ఆయన్ని నమ్మకపోతే, ఆయన్ని మన పాపాలకి మనం క్షమాపణ పొందుకోలేకపోతే మనం పరలోక రాజ్యంలో ప్రవేశం అనేది ఉండదు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు? నీకోసం, నా కోసం, మన పాపాలని పరిహరించడం కోసం వచ్చారు. పరిశుద్ధుడి వలె పరిశుద్ధుడిగా తన రక్తాన్ని చిందించి మనకి పాపక్షమాపణని అనుగ్రహించి వెళ్ళారు ఆయన. ఆయన అనుగ్రహించినటువంటి ఈ యొక్క పాపక్షమాపణ నిమిత్తం మనం పరలోక రాజ్యంలో చోటు సంపాదించుకోవడానికి ఒక అవకాశం, ఒక మార్గం ఏర్పడింది. ప్రభువారు అంటారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడునూ కూడా తండ్రి యొద్దకు రాడు అని. కాబట్టి ఈ యొక్క సత్యాల్ని మనం గ్రహించుకుని మనం దేవుని విషయంలో జాగ్రత్తగా ఉండి మన సహోదరి సహోదరులను ప్రేమించి వారి పట్ల ఉన్నటువంటి కోపాన్ని, క్రోధాన్ని, అసూయని తొలగించుకుని దేవుడు మనకు చెప్పినటువంటి మాదిరిని మనం అవలంబించినట్లయితే మనం పరిశుద్ధమైన జీవితాన్ని గడపగలం. దేవుడికి మనకి వస్తున్నటువంటి అతిక్రమములు, పాపముల వల్లనే మనం ఆయన అనుగ్రహించేటటువంటి నిత్యమైన ఆశీర్వాదాలని పొందుకోలేని వారుగా మనం ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు మన కోసం సిలువలో చే చేసినటువంటి మహా గొప్ప త్యాగాన్ని మర్చిపోకుండా మనం ఆయన్ని వెతకాలి. ఎందుకంటే కొన్ని కోటాను కోట్ల దేవదూతల మధ్య స్తుతిగానాలు అందుకునే దేవుడు నీకోసం నా కోసం అన్నీ తగ్గించుకుని వచ్చి ముండ్ల కిరీటాన్ని పెట్టించుకుని, ఉమ్మి వేయించుకుని, పిడిగుద్దులు గుద్దించుకుని, కొరడా దెబ్బలు తిని, రక్తమంతా కూడా మన కోసం చిందించి మన కోసం తన యొక్క ప్రాణాన్ని సిలువలో అర్పించారు. అటువంటి మహా గొప్ప త్యాగాన్ని మనం మర్చిపోకూడదు. ఎల్లప్పుడూ కూడా మనం పాపం చేస్తున్నప్పుడు దేవుని యొక్క త్యాగం మనకి గుర్తుకు రావాలి. ఇంకా పాపం చేయకూడదు అన్న ఆలోచన మీ మెదడు పొరల్లో రావాలి. పరిశుద్ధంగా జీవించి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమన్న ప్రభువారి యొక్క మాటల్ని మనం కార్యసిద్ధి రూపంలో చూపించాలి. ఎందుకంటే ప్రభువారు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని పాటించడం వల్ల మనం ఎన్నో మేలులు పొందుకుంటాం, ఎంతో ఆశీర్వాదాన్ని మనం చూడగలం. కాబట్టి ఈ యొక్క అల్పకాల పాపభోగాలకి మీరు లొంగిపోకుండా ప్రభువారు మీకోసం సిద్ధపరిచిన శాశ్వతమైన సంతోషాన్ని సంపాదించుకునే వారిలా మీరు అందరూ ఉండాలి. ఎందుకంటే దుష్టుడు మిమ్మల్ని ప్రలోభ పెడతాడు. ఎంత పవిత్రంగా జీవిందామన్నా ఏదో ఒక ఆటంకాన్ని, మీకు బలహీనమైన వాటిని మీ ముందుంచి మిమ్మల్ని శోధిస్తూ ఉంటాడు. కాబట్టి వాటన్నిటినీ కూడా ఎదుర్కొని భయపడకుండా, పిరికితనంతో ఉండకుండా సింహం వల్లే మనం ధైర్యంగా ఉండి ప్రతి అవరోధాన్ని కూడా అధిగమించి ఆయన అనుగ్రహించేటటువంటి పరలోక రాజ్యాన్ని మనందరం సంపాదించుకోవాలి. అటువంటి ధన్యతని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన మహా గొప్ప ఘనతను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపములు, మేము చేసిన అపరాధములు క్షమించండి. ఉదయకాల సమయం అంతు ప్రభా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభా. నాతో పాటు ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలను మీరు మార్చండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి ప్రభా. ఇప్పుడు విన్న వాక్యాన్ని మర్చిపోకుండా వారి యొక్క హృదయాల్లో భద్రపరుచుకుని మీ యొక్క రాకడికి సిద్ధంగా ఉండి మీ యొక్క రాకడిని స్వతంత్రించుకుని ప్రభా ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎవరైతే బలహీనతలతో బాధపడుతున్నారో, మరణపు అంచుల వరకు వెళ్ళి ఉన్నారు, వారందరికీ మీరు తోడ తోడై నీడై ఉండి సహాయం చేయండి. మీ కృప, మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలు మీ బిడ్డలకు దయచేయండి. మీ యొక్క బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని ప్రభువా, మీ యొక్క రాకడ పర్యంతరం వరకు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన దోషములను క్షమించమని, మా పాపములకు క్షమాపణను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. పరిశుద్ధమైన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.